చీకట్లో 5 గంటలకే బట్టలన్నీ నానెట్టానండి. బట్టలు ఉతికేసేయాలని. షర్ట్లు, టీ షర్ట్లు అన్నీ ఉతికేసానండి. ఇక్కడ పెట్టేశాను ఉతికేసి. పాయింట్లు అందుకు ఇక్కడ నానేసానండి. ఇంక ఈ పాయింట్లు ఉతికేసేయాలి. పాయింట్లు కూడా ఉతికేసానండి. ఇంక ఇప్పుడు కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసి ఆరేయాలండి. చీకట్లోనే ఉతికేసాను, కంప్లీట్ అయింది. బట్టలన్నీ ఆరేసానండి. కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసి నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఆరేసాను. పాయింట్లన్నీ ఇక్కడ గోడ పైన వేసాను, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు. తర్వాత బట్టలన్నీ ఇక్కడ ఆరేసానండి. ఇప్పుడు పొద్దున్నే ఇంకా ఊరికి వెళ్ళిపోవాలనేసి మళ్ళీ పొద్దున్న వెళ్ళి సాయంత్రానికి వచ్చేస్తానండి. పిల్లలు స్కూల్కి వచ్చే టయానికి అలా స్కూల్ పంపించేసి బయలుదేరుతాను. చీకట్లోనే అండి చీపురుతో చిమ్మేసి కల్లాపి చల్లానండి. ఇంకా ముగ్గేయాలి. ఇక్కడ కూడా అంతా తుడిచేయాలి. చెట్లకు అందుకు నీళ్ళు అందుకు పోస్తున్నానండి. చెట్లకు అందుకు నీళ్ళు పోసేసానండి. ఇక్కడ చెట్లకు అందుకు నీళ్ళు పోసేసాను. ముగ్గేసానండి. ఇదంతా మాప్ పెట్టి క్లీన్ చేసేసాను, తుడిచేసాను. చీపురుతో తుడిచేసానండి. అంతా చీపురుతో తుడిచేసి ఇప్పుడు మాప్ పెట్టేస్తున్నాను. ఈరోజు పొద్దున పొద్దున్నే అనమాట, సోమవారము గురప్ప స్వామికి అనమాట. ఈ ఆటలు ఉన్నాయి మొక్కుబడి అని మా మేనమామ వాళ్ళది పిలిచిపోయారు. అందుకు గురప్ప స్వామి దగ్గరికి వెళ్ళాలి. గండదీపం, 101 టెంకాయ, యాటలండి గురప్ప స్వామికి. అందుకు ఈరోజు పొద్దున్నే బయలుదేరాలి. నేను మా చెల్లెలు బయలుదేరుతాము. తను అక్కడి నుంచి వస్తుంది, మేము ఇక్కడ నుంచి బయలుదేరుతాము. అందుకే అండి త్వర త్వరగా చీకట్లోనే లేచి అన్ని పనులు చేసుకుంటున్నాను. పూజ చేద్దామని పూలు కోసుకొని వచ్చానండి. స్వామి అమ్మవార్లకు పూలు అలంకరించి పూజ చేసుకున్నానండి. మామిడి పండ్లు నైవేద్యంగా సమర్పించి పూజ అంతా కంప్లీట్ అయిందండి. ఇక్కడ పాలు పెట్టానండి స్టవ్ మీద. దోశ పిండి కలిపెట్టాను దోశ వేయడానికి. తర్వాత బీట్రూట్ అండి, చెక్కు తీసి ఇంకా ఫ్రై చేయాలి, బీట్రూట్ ఫ్రై. మా పిల్లలు ఇంకా నిద్రపోతున్నారండి. ఇంకా స్నానాలు చేయాలి, వంట చేయాలండి. నైటే సామాన్లన్నీ కడిగి పెట్టానండి. ఇప్పుడు వంట చేసేయాలి.
పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేను వెళ్తానండి. మా వారు షాప్లో ఉంటారు. మా వారికి టిఫిన్, భోజనం అన్నీ రెడీ చేసి పెట్టి వెళ్ళాలండి. షాప్లో పెట్టి వెళ్తే సరిపోతుందండి. బీట్రూట్ అండి, చెక్కు తీసి పెట్టాను. ఇంకా వీటిని ముక్కలు ముక్కలు చేసి ఇంకా ఫ్రై చేయాలి. ఇక్కడ పాలు కాగినాయండి. ఇక్కడ దోశ వేస్తున్నాను. బీట్రూట్ ఫ్రై రెడీ అయిందండి. ఇక్కడ అన్నాన్ని పెట్టేశాను. దోశ తింటున్నానండి. పిల్లలు కూడా రెడీ అయి తింటున్నారండి టిఫిన్. ఇంకా బయలుదేరాలా. మాప్ పెట్టేశానండి. మొత్తం అంతా అయిపోయింది మాప్ పెట్టేయడం. ఈ శారీ కట్టుకుందాం అనేసి తీసి పెట్టానండి. Green colour sari, blouse. పిల్లలు టిఫిన్ తిని వాళ్ళ నాన్నకి టిఫిన్ తీసుకొని వెళ్ళారండి. నేను పిల్లలకి క్యారీ కట్టేశాను. ఇక్కడ బుట్టలలో పెట్టేశానండి మా వారికి, మా పిల్లలకి. అందుకు షాప్ దగ్గరికి బయలుదేరుతున్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారండి. మా వారు స్కూల్కి వదిలిపెట్టి వచ్చిన తర్వాత నేను వెళ్తానండి. మైలవరం డ్యామ్ బ్యాక్ వాటర్ అండి. బోట్లు అవన్నీ ఉన్నాయి ఇక్కడ. బోట్లు, బ్యాక్ వాటర్, ఆటోలో వెళ్తున్నాను.